Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవునిని ప్రేమించుట. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 11వ వచనం. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఇశ్రాయేలీలు వాగ్దాన దేశంలో ప్రవేశిస్తూ ఉండగా కొంతమంది విశ్వాసంలో బలహీనపరచబడి దేవునిని పూర్ణ హృదయంతో ప్రేమించుట మానివేసినప్పుడు యెహోషువ మాత్రము ఎవరు దేనిని ప్రేమించినా తాను మాత్రము తాను తన కుటుంబము వారిని ప్రేమించి ఐగుప్తు దేశపు బానిసత్వం నుండి విడిపించిన దేవునిని ప్రేమించి వెంబడించెదమని స్థిర నిర్ణయం తీసుకున్నారు. మనము కూడా మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన ప్రభువైన యేసును ప్రేమించుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నిన్ను పూర్ణ మనస్సుతోనూ పూర్ణ హృదయంతోనూ ప్రేమించుటకు సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.